నరసరావుపేట టౌన్ ప్రెసిడెంట్ అయిన సత్య సంపూర్ణ గారిని కూడా ఒక 2 నిమిషాలు.
మన రాష్ట్ర అధ్యక్షులు, మన వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు మన జిల్లాకు రావడం చాలా గర్వకారణం. అందులో మన ఈ రావడానికి మన లోకల్ కాంతారావు గారు చాలా కృషి చేసి 2 రోజుల పర్యటన డిసైడ్ చేయడం గొప్ప. ఇంత గొప్పలో కూడా మన అశ్వారావుపేట నియోజకవర్గం లేదు. మేము ప్రత్యేకంగా కోరుకునేది ఏంటంటే, మా నియోజకవర్గంలో ఉన్న ముఖ్య కార్యకర్తలు, నాయకులు, ప్రజలందరినీ కూడా కేటీఆర్ గారితో తీసుకునేది వాళ్ళతో ఫోటో చూపించి కార్యక్రమం.
రేఖా కాంతారావు గారికి, అలాగే అశ్వారావుపేట అభివృద్ధి ప్రదాత మచ్చలేని మంచి మనిషి మెచ్చ నాగేశ్వరరావు గారికి సభా వేదిక ద్వారా వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, చిన్న విషయం, మొన్న జరిగినటువంటి సంఘటన గురించి ఒక 2 నిమిషాలు మాట్లాడతా అవకాశం ఇస్తే. అంటే నాకు జరిగినటువంటి సంఘటన గురించి మాట్లాడతా. ఇప్పుడు యువ నాయకుడు కేటీఆర్ గారి సూచనల మేరకు నాయకుడు చెప్పినటువంటి మాటలు ఏంటంటే, అధికార పార్టీ చేసేటువంటి తప్పుల్ని ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్ళాలి. అది సోషల్ మీడియా మెసేజ్ రూపంలో కానీ సోషల్ మీడియాలో విస్తృతంగా తీసుకెళ్లే సందర్భాలల్లో మోటూరు మోహన్ అనే వ్యక్తి మీ అందరికీ తెలిసిన వ్యక్తే. ఎందుకంటే నేను చిన్న చిన్న వీడియోలు చేస్తూ ఉంటా, ప్రభుత్వం చేసేటువంటి తప్పుల గురించి నేను మాట్లాడుతూ ఉంటా. అంతకుముందు మొన్న నేను ఏదైతే మన ఇంటి విషయాల గురించి, ఇందిరమ్మ ఇల్లు విషయం గురించి మాట్లాడితే నాకు బెదిరింపులు చాలా మంది కూడా ఫోన్ చేసి నన్ను బెదిరించడం జరిగింది. అంటే ఇందిరమ్మ ఇళ్ల విషయంలో డబ్బులు తీసుకొని ఇస్తున్నారని చెప్పి నేను ఒక వీడియో పెట్టడం, అది పెద్ద వైరల్ అవడం, దాని గురించి పెద్ద ఇష్యూ జరిగింది. ఆ తర్వాత కొన్ని కొన్ని విషయాలలో చాలా విషయాలు జరిగిన తర్వాత రీసెంట్ గా మొన్న మా సొంత గ్రామంలో ఎమ్మెల్యే గారు పర్యటనకు వెళ్ళారు. అక్కడికి వెళ్ళిన సందర్భంలో అక్కడ జరిగినటువంటి సందర్భం ఏంటంటే, అక్కడ ఒక ఇష్యూ జరిగింది ఎమ్మెల్యే గారి మీద. అక్కడ ఉన్నటువంటి స్థానికులు మరి అతన్ని ఏదో చేసేదంటే అక్కడ ఎదురు తిరగడం సమయంలో జరిగింది. జరిగిన తర్వాత ఆ గొడవ చేపించింది మోటూరు మోహన్ అనే వ్యక్తి అని చెప్పి అక్కడ వాళ్ళందరూ కూడా కొంతమంది చెప్పడం, ఆ తర్వాత మోటూరు మోహన్ ఎట్లా ఇబ్బంది పెట్టాలనే ఆలోచనతో వాళ్ళందరూ కూడా, వాస్తవంగా మా మిస్సెస్ బ్యాంక్ లో ఎంప్లాయీ, వాస్తవంగా నేనేదో తప్పు చేస్తుంటే నా మీద కేసులు పెట్టాలి, లేకుంటే నన్ను ఇబ్బంది పెట్టాలి, కానీ మహిళల్ని అడ్డం పెట్టుకొని ఆ రోజు నిజంగా మా మిస్సెస్ ని వాళ్ళు ఎమ్మంటే మంత్రి గారికి ఫోన్ చేయడాలు రకరకాలుగా ఇచ్చేసి అమ్మాయిని ఇక్కడ నుంచి చర్ల కానీ లేకుంటే వేరు వేరు గ్రామాలకు పంపించాలని చెప్పి మానసికంగా చాలా ఇబ్బందులు, ఒక వారం 10 రోజులు చాలా ఇబ్బందులు పెట్టే పరిస్థితికి వచ్చింది. నిజంగా చాలా బాధ అనిపించింది. ఇదంతా జరుగుతున్న బాధ అనిపించినా కానీ ముఖ్యంగా మన పార్టీలో ఉన్నటువంటి ఒక్కరు ఇద్దరు వ్యక్తుల గురించి చెప్తున్నా. నిజంగా చాలా బాధ అనిపించింది నాకు ఆ రోజు. మన దగ్గర ఉన్నటువంటి వ్యక్తి అక్కడ ఉన్నటువంటి ఒక నాయకుడికి ఫోన్ చేసి, ఎందుకు మోటూరు మోహన్ లావణ్ణి ఇక్కడ ఉంచుతున్నారు మీరు, ఆమెను ఇక్కడ నుంచి పంపించేదానికంట వాడిని ఎందుకు వాడు ప్రభుత్వం మీద విమర్శలు చేస్తుంటే మీరు మాట్లాడకుండా ఎందుకు ఉంటున్నారని చెప్పి మన నాయకుడు ఫోన్ చేసి ఆ వ్యక్తులతో మాట్లాడుతుంటే అక్కడ ఉన్న వ్యక్తి నాకు చెప్తే చాలా బాధ అనిపించింది నాకు. అంటే మన పార్టీలో ఉన్నటువంటి వ్యక్తి ఇంత దారుణంగా ఎవరైతే సోషల్ మీడియా ద్వారా, వేదిక ద్వారా మనం మాట్లాడుతున్నామో, మా ఎదుగుదల కోసమో లేకుంటే మేము చేసేటువంటి కార్యక్రమాలు నచ్చుకో, మన దాంట్లో ఉన్నటువంటి ఒకళ్ళు ఇద్దరు వ్యక్తులు పగలు బిఆర్ఎస్ పార్టీ, సాయంత్రం అయితే కాంగ్రెస్ వాళ్ళతో చేతులు కలుపుతారు. ఇట్లా నిజంగా చాలా బాధ అనిపించింది నాకు ఆ నాయకుడు చెప్పినప్పుడు. అరే మేము కాదురా చేసేది, మీ నాయకుడే మాకు ఫోన్ చేసి ఇక్కడ నుంచి పంపిమని చెప్తుండని చెప్తే చాలా బాధ అనిపించింది. దయచేసి మనందరం కూడా బీఆర్ఎస్ పార్టీలో కుటుంబ సభ్యులు, మనకి ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా కానీ అందరం కూడా కలిసి ముందుకెళ్ళాలి తప్ప మనకి ఒకళ్ళు వెనకాల నుండి గోతులు తీసుకునే అటువంటి కార్యక్రమం మాత్రం దయచేసి ఎవరో చేయొద్దని చెప్పి, ఏది చేసినా కానీ బీఆర్ఎస్ పార్టీ కోసం, కేసీఆర్ గారి కోసం, మెచ్చా నాగేశ్వర గారి కోసమే, జిల్లా అధ్యక్షులు రేఖాకాంతారావు గారి కోసమే పనిచేస్తాం. కేసీఆర్ గారిని మళ్ళీ అధికారంలో తెచ్చుకునేంత వరకు కూడా ఎత్తిన జెండా దించేది లేదు. దయచేసి అందరూ కూడా గమనించాలి. జై తెలంగాణ, జై తెలంగాణ. నిజంగా చాలా బాధ అనిపించింది. ఎందుకంటే జిల్లా అధ్యక్షులు రేఖాకాంతారావు గారు ఈ సభ మీద ఉన్నారు కాబట్టి ఈ విషయం ఒకసారి చెప్తామని చెప్పి వారి దృష్టికి తీసుకురావడం జరిగింది. దయచేసి ఉన్నటువంటి ఆ ఒక్కరిద్దరు వ్యక్తులు పద్ధతి మార్చుకోవాలని చెప్పి సభా వేదిక ద్వారా ప్రత్యేకంగా తెలియజేస్తున్నా. జై తెలంగాణ.
మీకు కావచ్చు, రేపు నాకు కావచ్చు, ఇంకోటి రేపు ఇంకోటి కావచ్చు, కానీ ఆ కోవర్టులను కూడా మన అధ్యక్షులు గారు అలాగే మన ఎమ్మెల్యే గారు కూడా దృష్టిలో పెట్టుకుంటారు. అలాగే తగిన శాస్త్రం కూడా చేస్తారని సభాముఖంగా తెలియజేస్తున్నాను.
రేఖ కాంతరన్న గారికి, అదేవిధంగా వివిధ హోదాలు ఉన్నటువంటి పెద్దలందరికీ, నాలాంటి సీనియర్ కార్యకర్తల కింద ఉన్న ముఖ్యంగా మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తాను. నేను షార్ట్ కట్ లో 2 నిమిషాలు మాట్లాడతాను. మోటూరు మోహన్ జరిగిన విషయంలో 100% నిజమది. గ్రామాలలో చాలా ఇబ్బంది పెడుతున్నారు. అయినా ఇబ్బందులు ఎదిరించి కాంగ్రెస్ పార్టీ యొక్క దౌర్జన్యాన్ని ఎదిరించి ఇక్కడికి వచ్చారంటే ఇది నిజమైన సైనికులు అండి. ఇంకో విషయం ఏంటంటే ఈ మధ్యలో పోలీస్ స్టేషన్ కేసులు, భూమి గొడవలు లేవనెత్తడం, జరిగిన పంచాయతీ మళ్ళీ తిరగదోడటం, అనేకమైనటువంటి అర్థం పర్థం లేని అధికార పక్షం యొక్క పోకడలకే రాబోయే స్థానిక సమరంలో అందరం చేయి కలిపి విజయం మోగిద్దాం. ముఖ్యంగా నాకు ఈ అవకాశం ఎప్పుడూ రాలేదు. నేను ఈ మండలంలో ఉన్నటువంటి కొన్ని విషయాలు మరి జిల్లా అధ్యక్షులు గారు తీసుకోవాలనుకుంటున్నాను. సార్ మోహన్ గారు అన్నట్టు టీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు 10 సంవత్సరాలు అన్ని రకాలుగా లబ్ధి పొంది కాంట్రాక్ట్ లో అన్ని ఎక్కడ పడితే అక్కడ మొత్తం వాళ్ళు చేసి ఎలక్షన్ లేకుండా వాళ్ళ పార్టీ మారారండి. వాళ్ళు అక్కడికి వెళ్ళి వాళ్ళు పెద్దలు చలాయిస్తూ వాళ్ళు ఎవరిని చూస్తారంటే మళ్ళీ కింద స్థాయిలో ఉన్నటువంటి టీఆర్ఎస్ గవర్నమెంట్ నాయకుల మీద వాళ్ళు పెత్తనం చేస్తున్నారండి. మళ్ళీ వాళ్ళు చూస్తున్నారు, వాళ్ళే అంటారు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చాము ఏమి లేదు, మీరు ఎప్పటికైనా సరే మళ్ళీ టీఆర్ఎస్ పార్టీ అంటున్నారు. అలాంటి వ్యక్తులు వస్తున్నారు, మీరు బుక్ లో ఎంటర్ చేసుకోండి, మేము చెప్తాం. చాలా దారుణంగా ఉన్న పరిస్థితి, చెప్పుకోలేని పొజిషన్ ఉందండి. ఇంకో విషయం ఏంటంటే మరి ఇలాంటి కార్యక్రమం ఉంటే మాకు సమాచారం ఇస్తున్నారు కానీ అశ్వారావుపేట మండలంలో పార్టీ అధ్యక్షులు లేనంత వరకు ఎలక్షన్ ముందు పెట్టమంటే మరి ఎలక్షన్ వచ్చింది కదా, కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, ఎలక్షన్ తర్వాత పెడతామన్నారు. ఆ ఎలక్షన్ అయిపోయింది, ఎంపీ ఎలక్షన్ అయిపోయింది, మరి స్థానిక సమస్య మరి స్టార్ట్ అవుతుంది. కాబట్టి మాకు మండల అధ్యక్షులు ఒకరు కావాలండి, ఎవరిని కట్టుకుని సహకరిస్తాం. తర్వాత గ్రామాలలో పార్టీ క్యాడర్ బాగుంది, అన్ని రకాలుగా కార్యకర్తలు స్థానిక సంస్థ ఎలక్షన్ ఎప్పుడొస్తే ఎప్పుడొస్తని తిప్పుకొద్దాలనుకుంటున్నారు కారు గుర్తుకి. సార్ ఒకటే రిక్వెస్ట్, ఎంత తొందర అయితే అంత తొందర. గ్రామ కమిటీలో కూడా కొంతమంది టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు పార్టీ ప్రెసిడెంట్లు కూడా ఉన్నారు, వాళ్ళు గోడ దూకి వెళ్ళిపోయారు సన్నాసులు. తర్వాత మండల స్థాయిలో ఉన్న సన్నాసులు కూడా గోడ దూకి వెళ్ళిపోయారు అధికారం కోసం. మరి నిజమైన కార్యకర్తలు ఇవాళ అధికార పార్టీలు కాదని గ్రామ గ్రామం నుంచి తరలి వచ్చారంటే వీళ్ళందరూ దృష్టిలో పెట్టుకొని మీరు ఎంత త్వరగా నిర్ణయం తీసుకున్నది మంచిదండి. ఎందుకంటే అన్ని పార్టీలకు అధ్యక్షులు ఉన్నారు, మన పార్టీకి అధ్యక్షులు గారు కొంచెం బాధ అనిపిస్తుంది, గ్రామ కమిటీ అధ్యక్షులు గారు బాధ అనిపిస్తుంది. నేను ఏమన్నా బూత్ కమిటీలు వేయండి, కుల సంఘాలు ఆ పార్టీ సంబంధ అనుబంధ సంఘాలు అధ్యక్షులు నియమించండి, అదే విభజన సంఘాలు ఖాళీ ఉండే అవి ఏర్పాటు చేయండి, మండల కమిటీలు ఏర్పాటు చేయండి. అప్పుడు వాళ్ళు స్థానికంగా గ్రామాలకు వెళ్ళిపోయి పార్టీ వాళ్ళ విధి విధానం చేస్తారు. అయితే మనకి ఏ కష్టం వచ్చినా ఏ నష్టం వచ్చినా కానీ తండ్రి లాంటి మత్స్యనారాయణ గారు ఆయన ఒక కార్యకర్తగా రైలు బోర్డు తెల్లారులు ఆయన పార్టీ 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 కార్యకర్త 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 అని ఆ ఒక్కరు దిగుతున్నారు. కానీ గ్రామంలో పార్టీ కార్యకర్తలు చాలా మంది వెళ్ళిపోయారు. దాని దృష్టిలో పెట్టుకొని మీరు మరి మండల కమిటీ అధ్యక్షులను గ్రామ కమిటీ అధ్యక్షులు ఏర్పాటు చేయండి. ఇంకో మాట చెప్తే చాలా నీరసంగా ఉంది అనుకుంటా. నేను రెండు శ్లోకాలు నాతో పాటు మీరు శ్లోకాలు అందించండి. కాంగ్రెస్ పార్టీ లీడర్లకు చెవులు దొద్దు, వాళ్ళ యొక్క చెవులు కాంగ్రెస్ పగిలిపోవాలి. జై కేసీఆర్, జై కేసీఆర్.
మీరు అన్ని రకంగా భావించవద్దు. ఎందుకంటే కార్యకర్తలు ఏ టైం అయినా కూడా ఏకకంఠాన్ని స్పీచ్ చేయడం కోసం రేపు పదైనా కూడా ఆర్డర్స్ పెట్టి మాట్లాడడం కోసం ఉన్నారు. నేను రెండో విషయాలు, ఎందుకంటే మా అశ్వరావుపేట మండలం పెద్ద ప్రాజెక్ట్ అనేది ఒకటి ఉంది. దాన్ని కాంగ్రెస్ గవర్నమెంట్ లో మరి చేతకాని దద్దమ్మలాగా మాయమాట చెప్పి రైతులకి 16,000 ఎకరాల ఆయకట్టు ప్రాజెక్టుని వాళ్ళు రిపేర్ చేయలేక 3 కోట్ల రూపాయలతోటి ఒక రింగు బండు 10 మంది నడిచే రింగు బండ పోసేసి డబ్బులు కాజేసి వాళ్ళ ప్రాజెక్టులో నీళ్ళు లేకుండా గేట్లు ఎత్తించేసి రైతులందరినీ మోసం చేస్తున్నారు. కాబట్టి అట్లనే దాని మీద మీరు జిల్లా పార్టీ కానీ మన నియోజకవర్గ నాయకులందరూ కూడా ఒకసారి దాన్ని సందర్శించి ఆ ఆంధ్ర ఉన్న రైతులు మరి తెలంగాణ ఉన్న రైతులు కూడా దాన్ని మీరు ఏ డేట్ ఇచ్చినా కూడా రావడం కోసం సిద్ధంగా ఉన్నారు. అది మన అశ్వరావుపేట మండలంలో పెద్ద ప్రాజెక్ట్ కాబట్టి అందరి దృష్టి దాని మీద ఉంది. మీరు అక్కడ రైతులు కూడా చాలా మంది వచ్చారు, నాకు మాట్లాడమని చెప్పి రేఖాకాంతారావు గారు వస్తారు, వారి దృష్టి తీసుకెళ్ళమని చెప్పి వారు చెప్పారు. కాబట్టి వారి రిప్రజెంట్ గా నేను మీకు ఇస్తున్నాను. మీరు ఆ ప్రాజెక్ట్ అనేది రేపు అసెంబ్లీ కూడా నడుస్తుంది కాబట్టి అసెంబ్లీలో కూడా మీరు మరి కేటీఆర్ గారు కానీ హరీష్ రావు గారు కానీ ఈ విషయం తెలియపరిచి మరి వాళ్ళు దొంగలు కాంగ్రెస్ పార్టీ పేరు చెప్పుకొని ఇవాళ కనీసం యూరియా ఇచ్చే పరిస్థితి కూడా లేకుండా మాయమాటలు చెప్పి 6 పథకాలు పెట్టి రకరకాల పథకాలు పెట్టి ఓట్లు గెలిచారు. కాబట్టి దాన్ని మనం రాబోయే ఎలక్షన్లో ప్రతి ఊర్లో ప్రతి కార్యకర్త సైనికులుగా పనిచేసి ఈ మన మండలాన్ని మరి జిల్లా పరిషత్ కానివ్వండి, ఎంపీటీసీలు, సర్పంచులు కూడా మన కానుక బొత్స గారికి, రేగా కాంతారావు గారికి ఇవ్వాలని చెప్పి ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి నమస్కారం చూసి సెలవు తీసుకున్నాను సార్.
మనం రేపు స్థానిక సంస్థల్లో మన సత్తా చూపెట్టాలి. పార్టీ కూడా అండగా ఉంటది, రేపు అధ్యక్షులు వాళ్ళు కూడా అండగా ఉంటారు. మనమంతా ఆ పంచాయతీలో యూనిట్గా కలిసికట్టుగా పనిచేసే మీరందరూ, ఎందుకంటే రేపు ప్రతి మండలం ఒక చోట అధ్యక్షులు లేరు, ఇక్కడ లేరు, మళ్ళీ అంపేట లేరు, కొన్ని కొన్ని చోట సెక్రటరీలు లేరు. కాబట్టి పార్టీ ఆదేశాలు ఇస్తుంది. ఆ రకంగా అధ్యక్షుల వారు కూడా చెప్తారు. అప్పుడు మీకు పెట్టుకుందాం అంటే ఇప్పుడు మూమెంట్ కాదు, అంటే ఇప్పుడు ఒక మండలానికి 5 కమిటీని వేస్తాం. ప్రతి మండలంలో ఆ మండలంలో ఉన్న ఎన్ని పంచాయతీలు ఉంటే అన్ని పంచాయతీలు పైగా నేను ఉంటాను. ఆ కమిటీ ఎక్కడ ఏ గ్రామ పంచాయతీ వాళ్ళు ఆ గ్రామ పంచాయతీలోనే మీ ఇష్టం, మీకు మీ ఇష్టం వచ్చిన మీ అందరు కలిసి ఒక మధ్య నుంచోబెట్టి మీరు గెలిపించే బాధ్యత మీ మీద ఉంటుంది. పైన మేము ఉంటాం, కమిటీ కూడా ఉంటుంది. అదే రకంగా అధ్యక్షుల వారు కూడా నాకు సలహా చెప్పారు. అదే రకంగా ఎందుకంటే మరి ఆ రకంగా ప్రతి మండలం మీటింగ్లు పెడతా, వీళ్ళందరూ కూర్చుందాం. అన్ని రకాలుగా మనం ముందుకెళ్ళడానికి మనం ప్లాన్ చేయాలి. ఆ ప్లాన్ ప్రకారంగా రేపు ఎలక్షన్లో ఏ ఎలక్షన్ ముందుంటే ఆ ఎలక్షన్ మూడింట్లో పంచాయతీ సర్పంచ్ల, ఎంపీటీసీలా చెప్పండి. ఆ రకంగా మనం ముందుకు పోద్దాం. ఎవరన్నా ఇందాక మనం ఏదో పార్టీలు అటు ఇటు పోయారన్నారు, వాళ్ళ గురించి వదిలేసాం. నేను చాలా మీకందరికీ తెలిసి మచ్చనాయన చాలా మంచి కోపం వస్తే మాత్రానికి ఇవన్నీ వదిలిపెట్టాను. కానీ ఎందుకంటే మన స్థాన సంస్థగా మంచిగా అందరినీ అన్ని పార్టీలు కలుపుకొని అందరినీ మన వాళ్ళని చూసుకోండి. తర్వాత ఎవరెవరు ఏంటనేది తీసుకుంటా లిస్టు, వాళ్ళు ఏం చేయాలనేది చేస్తారు. అందరికీ ఇబ్బంది ఏం పడాల్సి లేదు. ఎందుకంటే నేను మా బాగా నేను 10 సంవత్సరాలు సర్పంచ్గా పనిచేశాను. రాజకీయంగా నాకు అన్నీ తెలుసు, ఎవరు కానీ మనం ఫస్ట్ నుంచి మనం ఒకరిని ఇచ్చేద్దామనే ఆలోచన లేదు. మనం చేయాల్సి వచ్చినప్పుడు మిగలదు అవతల పార్టీ వాళ్ళు. అదే రకంగా మనం అటు చెయ్యము కాబట్టి అది చేపించే పరిస్థితి కాంగ్రెస్ వాళ్ళు తెచ్చుకుంటారు. అది కదా, కాంగ్రెస్లో తెచ్చుకుంటారు. అది చేయాల పచ్చగా అనే ఎమ్మెల్యే గారిని లెక్కపడుతున్నారు. సరే, చాలా వరకు ఓపిక చూస్తున్నాం. మనం వెనక తిరిగి మనం తిరిగి పడ్డారనుకో అది ఏరియాలో కూడా ఉండరు. కాబట్టి అది కొంతమంది అలా చేస్తున్నారు, కొంతమంది లేరు. కాబట్టి అది అందరినీ మన వరకు కూడా చెప్తున్నా, మన పార్టీలో ఎవరున్నా అందరూ అంతర్గతంగా అంతే కలుసుకుపోవాలా. ఆయన ఉండను ఈయన ఉండను నేను రానని చేయకూడదు. చేస్తే పార్టీ తప్పుకోండి, కనపడి ఉంటుంది. ఆ రకంగా అందరూ కలిసిపోయేలాగా, ఎందుకంటే మన వాళ్ళందరూ మంచోళ్ళని అటు ఎవరైనా ఉన్నా మీ బాగాలేదు చెప్పుకోండి, దాన్ని చేసుకునేటట్టు చేద్దాం మీకు ఆ రకంగా. ఎందుకంటే పైన అధ్యక్షులు వారు ఉన్నారు. మనకి ఈ నియోజకవర్గంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అంటే ఎస్టీ నియోజకవర్గాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇక్కడ మరి రేఖా కాంతారావు గారు అందరినీ మరి సమన్వయంగా కలుపుకుంటూ, అట్లాగే మన నియోజకవర్గంలో అందరినీ కలుపుకుంటూ అన్ని కులాలని ఎక్కడ ఓసీకి వచ్చినా, బీసీకి వచ్చినా, ఎస్టీకి వచ్చినా మీ గ్రామ పంచాయతీలలో మీ మన ముఖ్యులు, మన పార్టీ వాళ్ళు ముఖ్యులు కూర్చోబెట్టి మీరు ఎవరిని మంచోడు కూర్చోబెట్టాలంటే అన్నీ కూర్చోబెట్టారు.
అందుకనే ఎక్కడ కూడా రాజీ లేదు, రికమెండేషన్ లేవు. కష్టపడేటువంటి కార్యకర్తకే టికెట్లు వస్తాయి. నేను చెప్తా ఉన్నా, మీరు ఎవరు చుట్టూ తిరగొద్దు, ఆగమాగం కావద్దు, పరేషాన్ కావద్దు. కష్టపడే కార్యకర్త ఎవరైతే ఉన్నారో వాళ్ళకే సీట్లు వస్తాయి. అంతే తప్ప ఆగమాగమై నాకు రేగ కాంతారావు గారు ఉన్నాడు, జిల్లా ప్రెసిడెంట్ ఇస్తాడు, లేకపోతే ఇంకో నాయకుడు ఉన్నాడు, లేకపోతే నేను మెచ్చ నాగేశ్వరరావు గారి దగ్గర రోజు మా ఎమ్మెల్యే దగ్గర నేను తిరుగుతా కాబట్టి నాకే టికెట్ వస్తుందని మర్చిపోండి. మీరంతా కష్టపడాలి, ప్రజలు చెప్పాలి, మన కార్యకర్తలు ఏకగ్రీవంగా ఒప్పుకోవాలి. అంటే మీ అందరు కూడా జెడ్పీటీసీగా ఎవరైతే పోటీ చేయాలని చెప్పేసి అనుకుంటా ఉన్నారో, ఈ 5 మండలాల్లో ఎవరైతే పోటీ చేయాలని అనుకుంటా ఉన్నారో మీ బయోడేటాతో జిల్లా పార్టీకి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వండి. అదే కాపీని మీ శాసనసభ్యులకు కూడా ఇవ్వండి. అన్ని కూడా సర్వే చేసిన తర్వాత, 1కి 2 సార్లు సర్వే చేసిన తర్వాత మాత్రమే అభ్యర్థుల ఎంపిక జరుగుతుంది. అది పూర్తిగా పార్టీ చూసుకుంటే తప్ప ఎక్కడ కూడా రికమెండేషన్ తావు లేదు అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. కార్యకర్తల మనసులో అదే ఉంది. వాడు అడుగుపోతారు, ఇడిపోతారు, తీరొత్తారు, మళ్ళీ వచ్చి కాళ్ళు గదాలు పట్టుకొని టికెట్ తెచ్చుకుంటారు, మళ్ళీ గెలిపించిన తర్వాత మళ్ళీ అడ్డుపోతారు అని చెప్పేసి. ఇక అటువంటి వాళ్ళు కాలం చెల్లిందిగా, అటువంటి వాళ్ళ కాలం చెల్లింది. మనకు 3 సంవత్సరాలు ఉంది. మనం మళ్ళీ జనరల్ ఎలక్షన్ రావడానికి 3 సంవత్సరాలు ఉంది. 3 సంవత్సరాలకి పెద్ద సునామీ రాబోతా ఉంది. అది గులాబీ సునామీ రాబోతా ఉంది.
ఈవీఎంలు బద్దలయ్యే ఓట్లు వేయడానికి సిద్ధంగా ఉన్నారు ప్రజలందరూ కూడా. ఎప్పుడు ఎన్నిక అవుతుందా వీళ్ళ సంగతి చెప్తామని చెప్పి చూస్తా ఉన్నారు. కాబట్టి ఇటువంటి తరుణంలో మనం అభ్యర్థులు అంతా ఎవరైనా అభ్యర్థులు మనం ఎక్కువ సీట్లు గెలవాలి, మెజారిటీ సీట్లు రావాలంటే గెలుపు గుర్రాలకు టికెట్లు ఇవ్వాలా, లేకపోతే రికమెండేషన్ టికెట్లు ఇవ్వాలా, లేకపోతే పైసలు టికెట్లు ఇవ్వాలా మీరు తేల్చాలి. మీరందరూ చెప్పాలి. ఇప్పుడు నోళ్ళు మూసుకున్నారు, మీరందరూ చెప్పాలి. మాటలు రావట్లే, అగో రావట్లే, అసలే రావట్లే. అందుకనే సరే మరి మేము కూడా గట్లే చేస్తాం, మరి చేయాలన్నా. అందుకనే గెలిచే వాళ్ళని గుర్తించే పనులనే పార్టీ ఉంది. ఎవ్వరు అధైర్యపడాల్సినటువంటి పని లేదు. ఇప్పటికే పార్టీ పరంగా సర్వేలు చేసినాం, ఆల్రెడీ 2 సర్వేలు చేసినాం. 2 సర్వేలలో కూడా భద్రాద్రి జిల్లాని బీఆర్ఎస్ పార్టీ మరి కైవసం చేసుకోబోతా ఉంది జిల్లా పరిషత్ అని చెప్పేసి మన సర్వే వచ్చింది. సంస్థాగతమైనటువంటి నిర్మాణం జరగాలి పార్టీ. సంస్థాగతమైనటువంటి నిర్మాణం అంటే గ్రామ స్థాయి నుండి మొదలు పెడితే నియోజకవర్గ స్థాయి, నియోజకవర్గ స్థాయి నుండి జిల్లా స్థాయి, జిల్లా స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు కూడా పార్టీ నిర్మాణం జరగాలి. సంస్థాగతమైనటువంటి నిర్మాణంలో కూడా ఎవరైతే పార్టీకి కంకణబద్దులై పార్టీ కోసం కష్టించి శ్రమించేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో కష్టకాలంలో పార్టీకి ఇంకా ఒక రూపాయి ఖర్చు పెట్టుకొని నేను కేసీఆర్ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ నేను పార్టీ నిర్మాణం జరగాలి, పార్టీని బలపరచాలని ఎవరైతే తిరుగుతా ఉన్నారో అటువంటి వ్యక్తులకే బాధ్యతలు ఇస్తాం తప్ప ఇంట్లో పండుకునే వాళ్ళకి ఎవరు కూడా బాధ్యతలు ఇవ్వము అని చెప్పే సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అట్లాగే మీ నియోజకవర్గానికి సంబంధించి ఎక్కడైతే గ్రామాధ్యక్షులు లేరో మీ గ్రామానికి సంబంధించి మినిమం 10 మంది, మినిమం 10 మంది నుండి 20 మంది కూర్చొని మీరందరూ మా గ్రామం నుండి ఇగో ఈయనని మేమంతా గ్రామాధ్యక్షులుగా పెట్టినాం, ఈయన గ్రామంలో మంచి ఫేస్ వాల్యూ ఉన్నవాడిని పెట్టండి కొద్దిగా. ఎందుకంటే ఇక పంచాయతీ అనేది ఆ పెద్ద మనిషి దగ్గర పోవాలి, ఆ నాయకుడి దగ్గరికి పోవాలి, పోతే ఆయన న్యాయం చెప్తున్నటువంటి వాడు కావాలి, అంతే తప్ప ఎవరూ అడ్రస్ లేని పెడతారు. ఆయన మీకు అధ్యక్షులు ఏడే అంటే ఆయన ఎక్కడ కనపడ్డు, మేము పోయిన రోజు కనపడుతుంది మెచ్చనాయసరం గీనే సార్ అంటాడు. అన్నట్టు గటాంటి వాళ్ళు పెట్టకండి. అధ్యక్షుడు అంటే బ్రహ్మాండంగా ఉండాలి. అవసరమైతే పోలీస్ స్టేషన్ ఏదైనా జరిగిందంటే తీసుకొని రావాలి, ఎంఆర్ ఆఫీస్ పని అంటే తీసుకొని రావాలి, వచ్చి మండల ప్రెసిడెంట్ చెప్పాలి, మండల ప్రెసిడెంట్ తీసుకొని పోయి అక్కడ కూర్చొని బల్ల గుద్ది పని చేయించాడు. కాని పక్షంలో అప్పుడు మెచ్చ నాగేశ్వరరావు దృష్టికి తీసుకుపోవాలి. ఆయన ఒకవేళ ఆయనతో కూడా కానప్పుడు మాకు చెప్తాడు, మేము చూసుకుంటాం దాని సంగతి ఏంటో. అట్లా ఉండాలి తప్ప సమస్యలు చూసి పారిపోయేటోడు, ఇంట్లో పడుకునేటోళ్ళకి కొంత అందరు కోరిక ఉంటుంది బాగా, నేను పదవి చేయాలని కోరుకుంటుంది కానీ పని చేయాలి అని కోరిక ఉండదు. అట్లుంటే పార్టీ కష్టమవుతుంది, అభివృద్ధి కాదు పార్టీ. కాబట్టి కష్టపడే వ్యక్తుల్ని గుర్తించండి. మీరంతా స్థానికంగా ఉన్నటువంటిది అది మీకే ఇస్తా ఉన్న అధికారాన్ని మీరు చేసి దాన్ని మరి నాకు ఒకటి పంపండి, పేరు నెంబర్ పంపండి, అట్లాగే మెచ్చ నాగేశ్వరరావు ఒకటి పంపితే నియోజకవర్గ స్థాయిలో కూడా రికార్డ్ చేసి ఇస్తారు. అట్లాగే మండల అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో మండల అధ్యక్షులుగా మేము పనిచేస్తాం సమర్థవంతంగా, బీఆర్ఎస్ పార్టీని కాపాడతామని చెప్పేసి ఎవరైతే కమిట్మెంట్ తోని పార్టీ కోసం పనిచేయాలి, కేసీఆర్ గారి నాయకత్వంలో నేను కూడా పనిచేయాలి అని చెప్పేసి ఎవరైతే ఉన్నారో రేపు వచ్చే ఎన్నికలల్లో సర్పంచ్ ఎన్నికలు కానీ, ఎంపీటీసీ ఎన్నికలు కానీ, సహకార సంఘాలు కానీ, లేకపోతే జనరల్ ఎలక్షన్ లో మెచ్చ నాగేశ్వరరావు గారిని కూడా గెలిపించాలి, కేసీఆర్ గారిని ముఖ్యమంత్రి చేయాలని చెప్పేసి ఎవరైతే అనుకుంటా ఉన్నారో అటువంటి నాయకుడు ఎవరైతే ఉన్నారో అటువంటి నాయకులు మీరు నాకు బయోడేటా ఇవ్వండి. బయోడేటా ఇస్తే ఎటువంటి రికమెండేషన్ లేకుండా కష్టపడేటువంటి కార్యకర్తకి 100% సమర్థత కనుక ఉంటే 100% మీకు వారంలోనే కేటీఆర్ గారు ఈ జిల్లా పర్యటనకు వచ్చే లోపే ఈ జిల్లాకు సంబంధించిన అన్ని పట్టణాలు కానీ మండలాలు కానీ అన్ని కూడా పూర్తి స్థాయిలో మరి నిర్మాణం జరుగుతా ఉంది అని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తాను. ఇలా అశ్వరావుపేట లేదు అంటా ఉన్నారు మండల అధ్యక్షులు. అశ్వరావుపేటకు సంబంధించినటువంటి మండల అధ్యక్షులు ఎవరైతే కావాలని చెప్పేసి కోరుకుంటారో మీరు బయోడేటా ఇవ్వండి. బయోడేటా ఇస్తే 2-3 రోజుల్లోనే మీకు ఇమీడియట్ గా ప్రకటించేస్తాం. మొత్తం కూడా మీరు ఏం వరి కావాల్సిన పనిలే. దమ్మపేట ఉంది, దాంతోపాటు అశ్వరావుపేట ఉంది. అశ్వరావుపేట దమ్మపేటకు సంబంధించినటువంటి అధ్యక్షులు ఎవరైతే చేయాలనేటువంటి ఆలోచనతో వారి రిప్రజెంటేషన్ ఇప్పుడు నాకు రేపు పొద్దున తెచ్చియండి, రేపు జిల్లా ఆఫీసు తీసుకొచ్చి ఇవ్వండి. 2 రోజులలో మేము కూర్చొని మాట్లాడి ఇమీడియట్ గా ప్రకటిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే మరి డ్రైవర్ లేని కారు ఉండదు కదా, అందుకని బ్రహ్మాండమైనటువంటి డ్రైవర్, ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి డ్రైవర్ని మనం ఏర్పాటు చేసుకుందాం. మీ అశ్వరావుపేట మండలంలో ఉన్నటువంటి అన్ని పంచాయతీలు బ్రహ్మాండంగా గెలుస్తాం, జెడ్పీటీసీ గెలుస్తాం, ఎంపీపీ గెలుస్తాం, మీరు ఏం వరి కావద్దు అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఇప్పుడు మీ ఎన్నికలు, మీకు పదవులు వచ్చేటువంటి ఎన్నికలు, పార్టీ పదవులు వస్తాయి ఇప్పుడు. అట్లాగే సర్పంచులు, వార్డు సభ్యులు ఎవరి అర్హతలకు తగినట్టుగా వారందరికీ పనులు వస్తాయి ఇప్పుడు ఇలా. కాబట్టి మీ నిరుద్యోగులకు కూడా ఉద్యోగాలు వస్తాయి ఇప్పుడు, రాజకీయ నిరుద్యోగులకు కూడా బీఆర్ఎస్ పార్టీ కూడా ఉద్యోగాలు వస్తాయి ఇప్పుడు. ఇక ఆయన ఎట్లా ఇయ్యడు కాబట్టి మన పిల్లలకి మనమే ఇచ్చుకునే కథ ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా 100% మీ ఎన్నిక కాబట్టి మీ ఎన్నిక మీకోసం, మిమ్మల్ని గెలిపించడం కోసం ఇక్కడ మెచ్చ నాగేశ్వరరావు గారు, ఇక్కడ నేను మరి మిమ్మల్ని గెలిపించడం కోసం మేము ఉన్నాం కాబట్టి మీరు ఏం అధైర్యపడాల్సినటువంటి అవసరం లేదు అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. 50% మహిళా ఓటర్స్ ఉన్నారు, మామూలు కాదు, మహిళలు మామూలు కాదు. అందుకని మహిళలు కూడా కదం దొక్కాల్సినటువంటి అవసరం ఉంది. మహిళలకు ఇస్తారన్నటువంటి 2500 రూపాయలు ఏమైనాయి, మా బంగారం ఏమైంది అని చెప్పేసి మీరందరూ కూడా కదం దొక్కాల్సినటువంటి అవసరం ఉంది. మీరందరూ ప్రజలు చైతన్యం చేయాల్సినటువంటి అవసరం ఉంది తప్ప లేకపోతే కాదు అని చెప్పేసి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అందుకని మీరు కూడా ముందుకు రావాలి. రేపు పొద్దున పరిస్థితి ఎట్లా ఉంటుందో, 30%, 33% రిజర్వేషన్ కనుక అమలు చేస్తే ఎమ్మెల్యే సీట్లు మరి మేము కూడా కోయిస్తే ఎగిరవతల పడాల్సిన పరిస్థితి ఉంది. మీరు ఆలోచించుకోవాలి, తిరగాలి, కష్టపడాలి. మీరందరూ కూడా ప్రజాక్షేత్రంలో కష్టపడాలి మీరందరూ కూడా. ఎందుకంటే 33% రిజర్వేషన్ వచ్చింది అనుకో, పినపాక రిజర్వేషన్ వచ్చింది, మహిళా రిజర్వేషన్ వస్తే నేను మళ్ళీ కాన్షియన్స్ ఎత్తుక్కోవాలి. అట్లాగే మెచ్చ నాగేశ్వరరావు గారి దగ్గర మరి ఇక్కడికి వచ్చేసరికి మళ్ళీ మహిళ వస్తే ఆయన పక్క కాన్షియన్స్ ఎక్కడ ఉందా అని చెప్పి ఎత్తుక్కోవాల్సినటువంటి పరిస్థితి. ఆ అవకాశం మీకుంది కాబట్టి మీరు కూడా ప్రజాక్షేత్రంలో మీరందరూ కూడా ముందుకు పోవాలి. ఇంకా ఏమైనా కావాలంటే నాకు చెప్పాలి, నాకు చెప్తే నేను గైడ్ చేస్తా ఎట్లా పోవాలి ఏందని. కానీ ఒకటి గుర్తు పెట్టుకోవాలి, మీ ప్రజాక్షేత్రంలో పనిచేసే ముందు నేను ఎమ్మెల్యే అవుతా అని చెప్తే మొత్తానికైతే మిమ్మల్ని పార్టీ నుండి బయటకు పంపించాల్సిన పరిస్థితి వస్తుంది.
ఎమ్మెల్యే కోరిక వద్దు, మీరు కష్టపడండి, పార్టీ ఏం చేయాలో మేము చేస్తాం అంతే తప్ప. ఎందుకంటే ఇక్కడ ఇన్ఛార్జి ఉంది, మనంతా కూడా సింగిల్ లైన్ అడ్మినిస్ట్రేషన్. కేసీఆర్ గారు ఏది చెప్తారో మన కార్యనిర్వాహక అధ్యక్షులు దాన్ని అమలు చేయమని చెప్తాం. సింగిల్ లైన్ అడ్మినిస్ట్రేషన్ తప్ప ఇక్కడ బహునాయకత్వం అనేది ఉండనే ఉండదు. ఇక్కడ ఆల్రెడీ ఇన్ఛార్జి ఉన్నాడు కాబట్టి ఇన్ఛార్జిని కాదని నేను ఎమ్మెల్యే అయితే చెప్పి నువ్వు గ్రూపులు కడితే మొత్తానికి కుదరదు. నీకున్నటువంటి అవకాశం మేరకు, నీకున్నటువంటి ప్రోటోకాల్ ప్రకారం, పార్టీ ప్రోటోకాల్ ప్రకారం మీరు కదలండి, గ్రామాలలో పోండి. గ్రామాలలో మీరు ఏదైతే ప్రజలకు సహాయం చేస్తారో, ఏదైతే వారికి చైతన్యం చేయడానికి ముందుకు పోతారో కార్యక్రమాలు చేసుకుంటూ పోండి. చేసుకుంటూ పోతే అప్పుడు వచ్చినటువంటి పరిస్థితులను బట్టి మీకు 100% న్యాయం జరుగుతుంది తప్ప కావాలని చెప్పి డిస్టర్బెన్స్ ఎవరు చేసినా కానీ, ఇంతకుముందు మన వాళ్ళు చెప్పారు, వీడు చేసేటువంటి కేసుల గురించో లేకపోతే ట్రాన్స్ఫర్ చేస్తారనో గీటికి భయపడితే మనం రాజకీయం చేస్తామే, గీటికి భయపడితే రాజకీయం చేస్తాం మనం. వాని సంగతి ఏందో చూడడం, రేపు వదిలిపెడతాం, వాడిని వదిలిపెడతాం మనం. వీడు ట్రాన్స్ఫర్ చేస్తే యాడికి పంపిస్తాడే? తెలంగాణ రాష్ట్ర బోర్డర్ దాటి నిన్ను కాశ్మీర్కి వేస్తారా, కన్యాకుమారికి వేస్తాడా, యాడికి వేస్తాడు, ఎక్కడికి వేస్తాడు? రేపు తెచ్చుకోమా మన వేడికి తెచ్చుకోమా రేపంటన్నా అస్సలు ఒకటి నడిబొడ్డులో కూర్చోబెడతాం మన ఎంప్లాయీస్ ఎవరినన్నా ఇబ్బంది పెట్టి కావాలని చెప్పి చేస్తాం. వాళ్ళకి భయపడి మన రాజకీయాలు చేయొద్దు, వాళ్ళకి భయపడతామా మనం? గులాబీ పార్టీ మంది, మన గులాబీ జెండా పోరుబాట ఇదంతా కూడా 14 సంవత్సరాల పోరాటం చేసినటువంటి చరిత్ర కలిగినటువంటి పార్టీ, తెలంగాణ 4.5 కోట్ల ప్రజల యొక్క ఆకాంక్షలు నెరవేర్చినటువంటి పార్టీ. దద్దమ్మలకు భయపడితే మనమే రాజకీయం చేస్తాం మనం. అందుకని ఘటాంటానికి భయపడాల్సినటువంటి అవసరం లేదు. కానీ కాకపోతే రెండో కుంపటి వద్దు. మీకు తెలుసు, రెండో కుంపటి పెడితే ఇలాంటి వారికి దిక్కులేదు ఇవ్వాలి అంటే గట్లనే సేమ్ పరిస్థితి నేను చెప్తా ఉన్నా. రాజకీయాలల్లో అధిష్టానాన్ని కాదని ఎవరైనా పార్టీ లైన్ దాటితే సస్పెండ్ చేయడానికి, క్రమశిక్షణ చర్యలు తీసుకోవడానికి ఎక్కడ కూడా పార్టీ వెనకాడదు. అట్లాగే అందుకే నేను ఇప్పుడు చెప్పిన, దయచేసి మిమ్మల్ని శిరస్సు వంచి నమస్కరిస్తూ హృదయపూర్వకంగా కోరుతా ఉన్నా, మీరు ఒకరి మీద ఒకరు నిందలు వేసుకోవటం మానండి. మీరెవరైతే వేరే వాళ్ళతో మాట్లాడుకోవటం మానండి. సాయంత్రం కాగానే సిట్టింగ్ లో అందరితో కూర్చోవడం మానండి. బీఆర్ఎస్ పార్టీ అంటే బీఆర్ఎస్ పార్టీనే. గౌరవంగా ఉండండి, మా నుండి ఆ గౌరవాన్ని తీసుకోండి. అధికారంలోకి వచ్చిన తర్వాత మన ప్రాంతం కోసం మీరు కొట్లాడండి తప్ప అటువంటి మానండి. ఇంకొకటి ఏంటంటే దయచేసి వాళ్ళే మనకు చెప్తారంటే నువ్వు వాళ్ళతో ఎందుకు మాట్లాడాలి? వాళ్ళు మనకి ఎందుకు చెప్తారు? మన మధ్య పుల్ల పెట్టడానికి వాళ్ళు చెప్తారు. మీరు ఒకటే గుర్తు పెట్టుకోండి, రాజకీయాలలో ఆఫీసర్ దగ్గరికి మనం పోతే మనం గిట్టనటువంటి ఆఫీసర్ ఏం చేస్తారంటే, ఎక్కడిది సార్ నేను చేద్దామని నాకు ఏమో ఉన్నది మీరు చెప్తే, మీరు చెప్పాలా సార్ నాకు? మీరు స్టేషన్కి రావాలా, మీరు చెప్పాలా? మీరు చెప్పే పనే లేదు కానీ మెచ్చ నాగేశ్వరరావు వద్దంటారు సార్, లేకపోతే ఎప్పుడు చెప్తున్నారు. ఉత్తలే ఇదంతా వాడు తప్పించుకోవడానికి.
ఆఫీసర్ తప్పించుకొని మన జుట్టు మనకు పెట్టి పంచాయతీలు పెట్టాలని కూడా ఇట్లాంటి చెప్తారు. అది నిజమా కాదా, అంటడా అనడా ఆ వ్యక్తి అనేది కూడా మనం గమనించాలి. రాజకీయాలల్లో ఎవరో చెప్పినంత లోపల దాన్ని తీసుకొని మనం ఏదో గుడ్డలు దించుకున్నాం అనుకో, అదంతా తేడా పడుతుంది, అడ్డుగోలు ఇది అవుతుంది. రేపు మన అన్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో వచ్చి చెప్పగలుగుతారా? మన దగ్గరికి వచ్చి చెప్పగలిగే వ్యక్తి ఆయన? ఒక్కసారి మనందరం ఆలోచించాలి. అంటే మనలో మనకి పుల్లలు పెట్టి మన జుట్టు మనకు ముడేసి వాడు లబ్ధి పొందేటువంటి తెలివితేటలు మన దగ్గర, సాగు తెలివితేటలు మన దగ్గర ప్రదర్శిస్తారని చెప్పేసి ఒకసారి అది కూడా మనం గమనించాలి అని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను మిమ్మల్ని. కాబట్టి ఇవన్నీ వద్దు మనకి, వాని సంగతి మనకెందుకు, మన పని మనం చేసుకుంటా పోతా ఉంటే ప్రజలు మనని దరి చేసుకుంటారు, దగ్గర తీసుకుంటారు. మనం కూడా మన బీఆర్ఎస్ పార్టీని సావో రేవో ఏదో ఒకటి మనం బయటపడి మనం కూడా గులాబీ జెండా భద్రాద్రి జిల్లా భద్రాద్రి కిలా పైన గులాబీ జెండా ఎగిరేంత వరకు వెనుతిరిగి చూసే ప్రసక్తే లేదు. ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని కేసులు పెట్టినా, ఏం చేసినా లక్ష్యం వైపే మనం ముందు చూపు అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ.